వేములవాడ పట్టణంలోని మంటప హనుమాన్ ఆలయం వద్ద శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ సమితి ఆధ్వర్యంలో నేటి నుంచి హనుమాన్ చాలీసా పారాయణం ప్రారంభించారు. సుమారు 70 మంది వరకు భక్తులు పాల్గొని హనుమాన్ చాలీసాను పఠించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి శనివారం సాయంత్రం 7 గంటలకు పట్టణంలోని పాత కూరగాయల మార్కెట్లో గల మంటప హనుమాన్ ఆలయం వద్ద హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహిస్తామని, వేములవాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల మానసిక ప్రశాంతత, ఏకాగ్రత లభిస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ చాలీసా పారాయణ సభ్యులు తాటికొండ పవన్ కుమార్, రంగు శ్రీనివాస్, గజవాడ నాగరాజు, ఎర్ర శ్రీనివాస్, రెంకింది అశోక్, ఉప్పలంచ సత్యనారాయణ మరియు కార్యక్రమంలో పాల్గొన్న వారు నల్ల ప్రభాకర్, బూస దశరథం, చిటిమల పవన్ కుమార్, చేపూరి సత్తయ్య, పోకల రాజేందర్, గంప రవీందర్, నాయని శ్రీనివాస్, కత్రోజ్ వెంకటేష్, కాట్నపల్లి దేవేందర్, ముమ్మిడి వేణు, శ్రీరామోజీ శివకుమార్, గిన్నెల సత్యం, పలాస శంకరయ్య, దాదాపు 70 మంది భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు శనివారం రోజు మండప హనుమాన్ దేవాలయం వద్ద హనుమాన్ చాలీసా పారాయణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు నుండి నూతనంగా హనుమాన్ చాలీసా పారాయణను ప్రారంభించినాము. ఇట్టి కార్యక్రమానికి వచ్చేసిన భక్తులందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు.
శనివారం హనుమాన్ చాలీసా అనగానే ఇంత మంచి వచ్చిన దానికి చాలా కృతజ్ఞతలు. మళ్ళా శనివారం సుధా ఇంత రెండంతలు రావాలని కోరుకుంటూ ఆనాడు సుధా ఈ రోజు అనుకోకుండా పెట్టినాం, మేము ప్రసాదం పెట్టలేకపోయినాం. వచ్చే వారం నుంచి ప్రసాదం సుధా పెట్టగలుగుతున్నాం. నేనే ఫస్ట్ ప్రసాదం నేనే పెడుతున్నా.
ప్రారంభించినారు. దీనికి అందరు సహకరించి ప్రతి ఒక్కరూ మహిళలు, సోదరులు అందరు రావాలని కోరుతున్నాను.
ఈ సమితి ద్వారా ప్రతి శనివారం 7 గంటలకు ఇక్కడ పారాయణం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి, ఈ పారాయణానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని మండప హనుమాన్ స్వామి కృపకు పాత్రలు కావాలని.
శ్రీరామ్. ఈరోజు మన మంటప హనుమాన్ ముందు హనుమాన్ చాలీసా చేయడం చాలా గౌరవం. మనకు ఇంతమంది సహకరించినందుకు మనకు అభినందనలు. ఒకటి ఏంటంటే మనం ఎంతో పని టెన్షన్లో ఉంటాము, కానీ దైవం అనేది మర్చిపోతుర్రు. ఈ మధ్య టెన్షన్లకు గురైపోయి ఏదో అటు ఇటు పోకుండా గుడి ముంగట కూర్చొని ఏదో దేవుని స్మరించుకుంటూ హనుమాన్ చాలీసా చేసుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే భక్తులు కూడా ఈ మధ్య భక్తిలో బాగా పాల్గొంటున్నారు.
హనుమాన్ చాలీసా పారాయణం ప్రారంభించారు. ఇది ఎంతో సంతోషించదగ్గ విషయం. ప్రతి శనివారం సాయంత్రం 7 గంటల వరకే ప్రారంభమవుతుంది. 5 నిమిషాలు ఆలస్యమైన ఆలస్యం మాత్రం ఉండదు.
స్థానిక పాత కూరగాయల మార్కెట్లోని మంటప హనుమాన్ దేవాలయం ముందు హనుమాన్ చాలీసా పారాయణ సమితి వారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి శనివారం 7 గంటలకు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈనాటి హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మా సమితి పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి శనివారం కూడా ఇక్కడ హనుమాన్ చాలీసా పారాయణం మరియు అలాగే భక్తి పాటల కార్యక్రమం, వివిధ కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా అందరూ ప్రతి ఒక్కరు వేములవాడ స్థానికులు కానీ ఇతరులు కానీ హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొని మంటప హనుమాన్ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు వాళ్ళు పొందాలని కోరుకుంటూ ఇంతటి కార్యక్రమం మొదటి రోజే దాదాపు 60 నుంచి 70 మంది కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి శనివారం కూడా ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగుతుందని తెలియజేసుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరోసారి ధన్యవాదాలు. జై బోలో జై శ్రీరామ్.
జై శ్రీరామ్.